ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక కాకి చేసిన పనికి ఒకేసారి నాలుగు ఇళ్ళు పూర్తిగా దగ్ధమై నాలుగు కుటుంబాలు వీధిన పడ్డాయి. ఆ ఇళ్ల యజమానులు ఇంటిని, ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం మొత్తం పోగొట్టుకుని వాళ్ళు ఏకాకులుగా మిగిలిపోయారు. విజయనగరం జిల్లాలో ఈ ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. కార్తీక మాసం సందర్భంగా గరివిడి మండలం కోనూరులో ఒక కుటుంబం తమ ఇంటి డాబాపై దీపాలు వెలిగించింది. అక్కడికి వచ్చిన ఒక కాకి ఆ దీపాల్లో ఒకదాన్ని తన ముక్కుతో ఎత్తుకెళ్ళి ఇంటి మీద పడేసింది. ఆ ఇంటి పైకప్పు పూర్తిగా తాటాకులతో కప్పి ఉండటంతో నిప్పంటుకునే క్షణాల్లో మంటలు ఎగిసిపడ్డాయి. స్థానికులు అప్రమత్తమై మంటలు ఆర్పేందుకు ప్రయత్నించేలోపే చుట్టుపక్కల ఉన్న ఇళ్లకు మంటలు అంటుకున్నాయి. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు, మొత్తం కూడా తాటాకిళ్ళు కాబట్టి మొత్తం అంటుకుని కాలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇంటి పక్కన ఉన్న ఇళ్ళు కూడా తాటాకులతోనే ఉండటంతో మొత్తం నాలుగు ఇళ్లకు మంటలు ఒకేసారి అంటుకున్నాయి. వెంటనే స్థానికులు సమాచారం అందుకుని అక్కడికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికి పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చేసే కానీ వాళ్ళు సర్వస్వం కోల్పోయిన పరిస్థితి ఉంది. ఆలోపే నాలుగు తాటాకి ఇళ్ళు కూడా కాలి బూడిదైపోయాయి. వాళ్ళు వచ్చి ఆర్పే ప్రయత్నం చేసేలోపే మొత్తం కూడా తగలబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఓ ఇల్లు కౌలు రైతు నంబూరి గోపిది. ఇటీవలే ఆయన పెట్టుబడి కోసం లక్ష రూపాయలు అప్పు చేసి మరీ ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో దాచిన ఆ సొమ్ముతో పాటు ఇంట్లో అరతులం బంగారం కూడా మంటలకు బూడిదైపోయిందని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నాడు. తహసీల్దార్ సిహెచ్ బంగారాజు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సుమారు ఏడు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని అంచనా వేశారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందే విధంగా చూస్తామని బాధితులకు భరోసా ఇచ్చిన పరిస్థితి ఉంది. విజువల్స్లో చూడొచ్చు మీరు, పూర్తిగా కాలిపోయినటువంటి ఆ ఇళ్లను కూడా చూడొచ్చు. ఒక కాకి ఇంత పనిచేసిందని చెప్పి వాళ్ళు చాలా బాధతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కార్తీక దీపం పెట్టుకున్నారు, దీపాలు నోట కరుచుకొని వెళ్ళినటువంటి కాకి అలాగే వెలుగుతున్న దీపం ఇంటి మీద పట్టడంతో మంటలు అంటుకున్నాయి. ఆ మంటలు అంటుకుని ఆ ఇల్లు కాలిపోవటమే కాకుండా అవన్నీ కూడా తాటాకిళ్ళు కావడంతో అంటుకోవటం వల్ల ఒకదానికొకటి వ్యాపించి పక్కనున్న నాలుగిళ్లకు అంటుకుని మొత్తం కూడా కాలిపోయి వాళ్ళు వీధిన పడ్డారు. ఆ కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధిస్తున్నారు. మళ్ళీ ఇల్లు కట్టుకోవాలంటే మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయ్యా, మొత్తం మా బట్టలు, ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు, లక్ష రూపాయలు, కొంత బంగారం అన్నీ కూడా కాలిపోయినాయి అని చెప్పి చాలా ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడే జరిగిందని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. తర్వాత అక్కడ ఉన్న స్థానిక అధికారులు కూడా అక్కడికి వచ్చారు. ముందు ఫైర్ ఇంజిన్లకు ఫోన్ చేసిన తర్వాత ఫైర్ ఇంజిన్ వచ్చేలోపే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మొత్తం కాలిపోయింది.
తర్వాత మొత్తం నిప్పు అంతా ఉంటుంది, వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం దూలాలు, ఆ వాసాలు అన్నీ కూడా కాలిపోయి ఒక నిప్పుల కొలిమిలా తలపిస్తూ ఉంటుంది. లోపలంతా అంత వేడి ఉంటుంది. వాటన్నిటిని కూడా మళ్ళీ వాటర్ పోసి ఆర్పేస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళు బాధిత కుటుంబ సభ్యులు కూడా ఏదో ఒక సాయం చేసి మమ్మల్ని ఆదుకోండి, ప్రభుత్వం తరఫున మాకు వెంటనే సాయం అందే విధంగా చూడండి, ఇప్పుడు ఈ నా నాలుగిళ్ళు కోల్పోయిన కుటుంబాలు ఇక మేము ఎక్కడుండాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి అప్పటి వరకు ఆ ఇల్లు నిర్మించుకునే వరకు వేరే దగ్గర పునరావాసం కల్పిస్తాము, ఆ నిర్ ఆ ఇల్లు నిర్మితం అయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వద్దురు కానీ తర్వాత వెంటనే మీకు సాయం కూడా అందించే బాధ్యత తీసుకుంటామని స్థానిక అధికార యంత్రాంగం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.